ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయంలోని ఇరవై నాలుగవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో కొన్ని ముఖ్య విషయాలు తెలియజేశారు. అవి ఏమంటే, శరీర పతనము కాకపూర్వమే మోక్ష ప్రయత్నము ఆచరింపాలనని, ఆ మోక్ష ప్రయత్నములలో ముఖ్యమైనది కామక్రోధాదులను జయించడమని, అట్లా వాటిని జయింపగలుగువాడే పూర్ణసుఖమును పడగలుగుతున్నాడని అన్యుడు కాదన్నారు. ఈ ప్రకారముగా కామాదులను జయించి అంతర్ముఖ దృష్టి గలవాడు బ్రహ్మానుభూతి పొందగలుగునని ఈ రాబోయేటువంటి ఇరవై నాలుగవ శ్లోకంలో చెప్పబోతున్నారు. యోంతః సుఖోంతరారామస్తథాంతర్జ్యోతిరేవయః స యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. యహ ఎవడు, అంతఃసుఖ అంతరాత్మ ఎందే సుఖము కలవాడును, అంతరామః ఆత్మయందే క్రీడించువాడును, తథా ఆ ప్రకారమే, యహ ఎవడు, అంతర్జ్యోతి ఏవ ఆత్మయందే ప్రకాశము కలవాడు అగును, సహయోగి ఆ యోగి అంటే ఆ బ్రహ్మనిష్ఠుడు, బ్రహ్మభూత బ్రహ్మస్వరూపుడై బ్రహ్మ నిర్వాణం బ్రహ్మ సాయుధ్యమును అనగా బ్రహ్మానందమును లేక మోక్షమును అధిగచ్చతి పొందుతున్నాడు. తాత్పర్యం, ఎవడు లోన ఆత్మయందే సుఖించుచు ఆత్మయందే క్రీడించుచు ఆత్మయందే ప్రకాశం కలవాడై ఉండును, అట్టి యోగి బ్రహ్మస్వరూపుడై బ్రహ్మ సాక్షాత్కారమును పొందును. ఇది వ్యాఖ్య తెలుసుకుందాం. బ్రహ్మ సాక్షాత్కారమును అనగా బ్రహ్మానందమును ఎవడు పొందగలడో ఈ శ్లోకములో వివరింపబడుతున్నది. సర్వోన్నతముకు బ్రహ్మ నిర్వాణ స్థితిని ప్రయత్నము చే సర్వులను పొందగలరు. ఆ ప్రయత్నమేమి అనగా బాహ్య సుఖములను ఇచ్చగించగా దృష్టిని అన్ అభ్యంతరమునకు సువర్లించి ఆత్మసుఖమునే అన్వేషించుట. ఈ అంటే ఇంద్రియార్థముల యందు క్రీడింపగా ఆత్మ ఎందే రమించుడవుతుందన్నమాట. అనగే అనగా ఇంద్రియములను మనస్సును విషయాదులపైకి భోగ విలాసములపైకి పరుగుండీయకుండా అరికట్టి వివేక వైరాగ్యాదులచే వాటిని స్వస్వరూపాత్మయందు స్థాపితమనచుటయే అవుతుంది. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.